ఇప్పుడే అందిన వార్త, భారతీయ జనతా పార్టీకి కొత్త బాస్. ఈరోజు దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి దేశంలో అధికారాన్ని చేజిక్కించుకొని భారతదేశ ప్రధానిగా ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేశారు. మరి bjp యొక్క అధ్యక్షుని యొక్క కీలక ఎన్నిక జరగబోతుంది. ప్రస్తుతం bjp అధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క పదవి ఈ నెల పంతొమ్మిదితో ముగిసింది. ఈ పం ఈ నెల పంతొమ్మిదవ తేదీన దీనికి సంబంధించిన ఎన్నికల నామినేషన్ అదేవిధంగా ఉపసంహరణ చేసుకోబోతున్నారు. ముఖ్యంగా కొత్త బాస్ వచ్చేసి ఈ నెల ఇరవైవ తేదీన ఎన్నుకోవడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి నితిన్ నబీన్ గారనే వచ్చేసారి ఇప్పుడు ఈ నెల ఇరవైవ తేదీన భారతీయ జనతా పార్టీ యొక్క అధ్యక్షునిగా ఎన్నుకోబోతున్నట్లు సమాచారం. ఎక్కువ శాతానికి ఒక్కరే నామినేషన్ వేసి ఏకగ్రీవంగా ఎన్నుకుంటారనే ఊహాగానాలు రావడం జరుగుతుంది. దీనిపైన ఇంకా పూర్తి సమాచారం అయితే రాలేదు. అయితే భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ప్రపంచ దేశాల సరసన భారతదేశం నిలుస్తూ ప్రపంచ దేశాలకే భావితరాలకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి భారతదేశం ముందు ముందు మరెంతో సాధించాలని కోరుకుందాం.